త్వరలో జరిగే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలపై కాంగ్రెస్ దృష్టి పెట్టింది. హర్యానా, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల ఎన్నికలకు కసరత్తు ప్రారంభించింది. ఆయా రాష్ట్రాల కోఆర్డినేటర్లతో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఎన్నికల వ్యూహాలపై చర్చించారు.
జమ్మూ కశ్మీర్, జార్ఖండ్, మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికలపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. లోక్సభ ఎన్నికల్లో బలం పుంజుకున్న హస్తం పార్టీ ఈ నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని టార్గెట్ పెట్టుకుంది. ఇప్పటికే కోఆర్డినేటర్లు, పరిశీలకులను నియమించింది. ఆ కోఆర్డినేటర్లతో కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే సమావేశమయ్యారు. బాధ్యతలు తీసుకోవడం కాదు, వాటిని ఎలా సమర్థవంతంగా నిర్వహించాలి, ఎన్నికల్లో గెలవడానికి తీసుకోవాల్సిన చర్యలేంటి అనే అంశాలపై చర్చించారు. నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎలక్షన్స్ కోసం ఎన్నికల ప్రచారకర్తలను కూడా కాంగ్రెస్ నియమించింది. రానున్న ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా బాధ్యతగా సమన్వయంతో పనిచేయాలని ఖర్గే మార్గదర్శనం చేశారు. నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమికి అత్యధిక మెజారిటీ వచ్చేలా చూసుకోవాలని కోఆర్డినేటర్లకు ఖర్గే సూచించారు.